బ్రాహ్మణుడు బ్రాహ్మడిచ్చినటువంటి తీర్థ ప్రసాదాలతో ఆకలి దొప్పులు తీర్చుకున్నటువంటి కష్టక్రేదు, నేను కూడా దుర్బలమైన కష్టమును అనుభవించున్నాను గాన నేను కూడా సత్యనారాయణ వ్రతములు ఆచరించి నా కష్టములను బాపుకూడదని సంకల్పం చేసి ఆ పుల్లల కాబట్టి తీసుకొని ధనవంతులున్నటువంటి వీధిలోకి వెళ్ళి అమ్మగా హితము ధనము కంటే రెట్టింపు ధనము వచ్చినది. తాను చాలా సంతోషించినటువంటి కాష్టక్రేతు తాను కూడా అన్నమాట ప్రకారముగా బంధుమిత్రాలతోడను బ్రాహ్మణులతోడను సత్యనారాయణ వ్రతమును ఆచరించిన వాడై స్వామివారి యొక్క ప్రసాదాన్ని బంధుమిత్రాలతోడను బ్రాహ్మణులతోడను కలిసి భుజించుకున్నవాడై అది మొదలుకొని ఆ కాష్టక్రేతు యొక్క దరిద్రమంతా దూరమైపోవడేగాక సకలేశ్వరం రౌడియాక సకల సుఖములను అనుభవించి అంచమున ఆ బ్రాహ్మడి వలె మోక్ష ప్రాప్తిని పొందిన వాడాయి. కావున మునికుమారులారా, ఎవరైతే కలియుగమున ఆ కాశీ బ్రాహ్మడు కాష్టక్రేతు వలె దుర్బలమైన కష్టం అనుభవించున్నారో వారు విడువక ప్రతి పౌర్ణమి యందు సత్యనారాయణ వ్రతం ఆచరించడం వలన వారి ఇహలోక సుఖములు పొంది అంతమున ఆ కాశీ బ్రాహ్మడు కాష్టక్రేతు వలె మోక్ష ప్రాప్తిని పొందుదరని ఆ సుత మహాముని శౌనకాది మహాములకు వివరించింది. ఇది స్కాంధాపురాణే రేవాఖండే శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ద్వితీయోధ్యాయ సమాప్తః. జయ బోలో సత్య భగవాన్ కీ. రెండోసారి మళ్ళొక్కసారి కొబ్బరికాయ తీసి చేతిలో పట్టుకోండి అమ్మా. రెండవ కొబ్బరికాయ అమ్మవారికి అండి. మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయ పక్కకు పెట్టేసుకోండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై జయదన్ నమః. నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్పదః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. యా పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ విష్ణుని బృహస్పతి ప్రచోదా.